సో గైస్ చూస్తున్నారు కదా, ఇలాంటివి ఉంటాయన్నమాట ఈ క్లాత్లు. సో ఇవి తల మీద పెట్టుకొని లేడీస్ అయినా లేదంటే ఆ లోపలికి రాకూడదు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉంటాయి డబ్బాలున్న. సో డబ్బాలున్న ఈ సిక్కులకు సంబంధించిన క్లాత్స్ ఉంటాయన్నమాట. సో తీసి పెట్టుకోవాలి. ఎగిరిపోతుంది గాలికి, బాగుంది కదా. ఇది చూడండి గైస్, మీకు తెలుసు ఇది తేనె పట్టులాగా సెట్టింగ్ చేస్తున్నారు. అది సెట్ సెట్ చేస్తున్నారు తేనె పట్టులాగా, చూస్తున్నారు కదా. ఇది ఇది మర్రి చెట్టు, మర్రి చెట్టు కాయలు చూడండి, కాయలు కూడా ఉన్నాయి. మర్రి చెట్టు అంత పెద్దదో బాబోయ్, ఇంత పెద్ద మర్రి చెట్టు అండి. ఇక్కడ ఒక స్నేక్ మ్యాన్ ఉన్నాడు, ఒక అతను ఒక స్నేక్ ని పట్టుకొని ఆడిస్తున్నట్టు. అక్కడ పాము కూడా ఉందన్నమాట. పావురాలు అనుకుంటా, తెల్ల పావురాలు చాలా బాగున్నాయి. తెల్ల పావురాలు చాలా ఉన్నాయండి. కిందన ఉన్నాయి, కిందన కింద కూడా ఉన్నాయి, ఎగురుతున్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వాటర్ పార్క్ ఉంది. లోపల ఎవరైనా స్నానం చేయాలి, ఎవరైనా స్విమ్ చేయాలంటే చేసుకోవచ్చు. చాలా బాగుంది. Each person three hundred rupees అంట టికెట్. తీసుకొని చక్కగా హ్యాపీగా టూ అవర్స్ రెండు గంటలు చక్కగా చేసుకోవచ్చు. మటన్ సూప్ టేస్ట్ చేద్దాం. నైస్, చాలా బాగుంది లో. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడున్నామో చూడండి. ఇది వైజాగ్ లో సిక్కుల మందిరం అన్నమాట. సో నేనైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను, చాలా బాగుంది మందిరం. కానీ లోపలికి ఆ వీడియో తీయడానికి అవ్వదన్నమాట. ఈ లొకేషన్ అంతా చూడండి, బయట నుండి చూపిస్తాను. సో అదిగోండి, ఆయన అక్కడ ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ మందిరానికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎటువంటి భేదం లేదు. అలాగే లోపల లడ్డు ఇస్తారనమాట, అంటే ఏదైనా స్వీటు. చాలా బాగుంది, నేనైతే తిన్నాను.
చూసావా?
రికార్డ్ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఈ మందిరాన్ని గురుద్వార్ అంటారు. ఇది సిక్కుల మందిరము. ఈ మందిరానికి లోపల ప్రార్థనలు, భజనలు, కీర్తనలు చేస్తారన్నమాట. దీన్ని మొట్టమొదట gurunanak నిర్మించారు మొదటి గురుద్వార్ని. అలాగే ఆఖరి ఇందులో పది మంది గురువులు ఉన్నారు. ఆఖరి వారు గురు గోవింద్ సాహెబ్. చూస్తున్నారు కదా, ఇదే ఆ మందిరము. లోపల ఎవరైనా వెళ్ళి ప్రార్థన చేయొచ్చు. ఈ మందిరానికి సిక్కులు మాత్రమే కాకుండా ముస్లింలు, హిందువులు కూడా వస్తూ ప్రార్థన చేస్తారు.
చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట సిక్కుల మందిరంకి వస్తే. సో సో గైస్ చూస్తున్నారు కదా, ఇలాంటివి ఉంటాయన్నమాట ఈ క్లాత్లు. సో ఇవి తల మీద పెట్టుకొని లేడీస్ అయినా జెంట్స్ అయినా రావాలి, ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకొని రావాలి. లేదంటే ఆ లోపలికి రాకూడదు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంటాయి డబ్బాలున్న. సో డబ్బాలున్న ఈ సిక్కులకు సంబంధించిన క్లాత్స్ ఉంటాయన్నమాట. సో తీసి పెట్టుకోవాలి. నాకు మాత్రం అవ్వట్లేదు, నేను ఎలాగో పెట్టుకున్నాను. సో ఇదంతా సిక్కుల మందిరం అన్నమాట, ప్రార్థనా స్థలం. చూడండి చూడండి ఇదంతా.
ఇది ఎగిరిపోతుంది, అసలు ఉండట్లేదు. జెంట్స్కి ఓకే కానీ లేడీస్కి కష్టం, ఉండదు. బట్ బాగుంది కదా. సో మందిరం అంతా ఒకసారి నేను వీడియో తీస్తాను. అంటే లోపల వీడియో తీయడానికి కాలేదు, కానీ ఆ లోపల నుంచి వీడియో తీస్తాను. ఎగిరిపోతుంది గాలికి, బాగుంది కదా. సో ఈ దేవుడిని ఏమంటారంటే గురుద్వార, అదే gurunanak అంటారు కదా. సో ఆయన మందిరం అన్నమాట. ఇక్కడ చాలా మంది సిక్కులు ఉన్నారు కదా, సో వాళ్ళు ఈ ఆలయాన్ని కట్టించుకున్నారు. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. నాకు ఇది అస్సలు ఉండట్లేదు, ఇదిలా పెట్టుకోవాలి I think so. లేడీస్కి ఉంటుంది అంటారు కదా, బట్ ఉండట్లేదు.
సో ఈ గురుద్వార్లోని విశేషం ఏంటంటే ఎక్కడ గురుద్వార్లో కూడాను వాళ్ళ భోజనాన్ని ఇతరులకి పంచిపెడతారు. అది ఈ గురుద్వార్లోని విశేషము ఎక్కడ చూసినా కూడాను. ఇక్కడ ఈ విశాఖపట్నంలోని గురుద్వార్ని అప్పటి ప్రెసిడెంట్ అయిన జ్ఞాని జైల్ సింగ్ ఆయన nineteen eighty five July eighteenth అంటే ఇదే మంత్ నిర్మించారనమాట.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మందిరం అన్నమాట. పైకి వెళ్ళాలి. ఎక్కడైనా సరే ఈ ఉంటాయి కదా బకెట్స్ లాంటివి, మూతలు పెట్టేసి ఇలాంటి క్లాతులు అందులో ఉంటాయన్నమాట. ఓకే, పైన బకెట్ పెట్టేసి ఆ క్లాతులు ఉంటాయి. ఆ మందిరంలో ఉన్నంతసేపు కూడాను ఈ క్లాత్ ఖచ్చితంగా పెట్టుకోవాలంట. వెలుపల కానీ, అంటే మందిరం వెలుపల కానీ, ఆ ప్రాంగణంలో కానీ ఎక్కడున్నా సరే ఈ క్లాతులు ఖచ్చితంగా పెట్టు పెట్టుకోవాలంట. హిందువులైనా సరే ఖచ్చితంగా అది పాటించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ పైన చూడండి, ఈ గుర్తు చూడండి, చూపిస్తాను కరెక్ట్గా.
ఈ గురుద్వార్ని నిర్మించిన gurunanak పాకిస్తాన్లోని నన్కానా సాహిబ్ పట్టణంలో పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో జన్మించారు. ఈ పది మంది గురువుల్లోని ఆఖరి గురువు గురు గోవింద్ సింగ్. ఈయన గురు గ్రంథ్ సాహిబ్ అనే గ్రంథాన్ని రచించారు. అలాగే ప్రతి సిక్కులోనూ కేష్, కంగా, కచేరా, కర, కలస, కౌర్ ఇవన్నీ అయితే ధరించాలని ఆయన నిర్ణయించారు.
సో ఫ్రెండ్స్ మేమైతే బయటకు వచ్చాము, మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ బయట మీకు చిన్న గుర్తుంటది, ఇక్కడ చూస్తున్నారు కదా, ఏమేం పెట్టుకోకూడదు, హ్యాట్, షార్ట్స్ వేసుకోకూడదు, అలాగే కేప్రీ వేసుకోకూడదు, సాక్స్ వేసుకోకూడదు, మిడీస్ మినీ స్కర్ట్స్ వేసుకోకూడదు అనమాట. సో అది విషయం.
సో చూస్తున్నారు కదా, no smoking, no liquor, no pan, gutka, tobacco, no egg, no veg, non vegetarian, non veg తినేసి రాకూడదు, ఎగ్ తినేసి రాకూడదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఏమేమి వేసుకోకూడదు. ఫోర్ ఏఎం నుంచి ఎయిట్ పిఎం వరకు ఉంటుంది టెంపుల్.
సో మేమైతే బయటకు వచ్చేసాము.
హాయ్ అండి, welcome my channel. So ఈరోజు అయితే శిల్పారామంకి వచ్చాము, వైజాగ్లో ఉంది. సో ఎంట్రన్స్లో ఉన్నాను. సో లోపలికి వెళ్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఈ shilparamam వచ్చేసి madhurawada లో ఉందన్నమాట. సో ఫ్రంట్ ఏరియా చూస్తున్నారు కదా, ఫ్రంట్కి రెండు ఏనుగులు ఇటు అటు నిల్చున్నాయి. పక్కన మావటివాడు ఉన్నాడు. అలాగే పైన ఆర్చీలోన చిన్న చిన్న కిటికీలాగా ఉన్నాయి. అండ్ అందులో మనుషులు నిల్చుని ఉన్నట్టుగా చూపించారు.
సో ఇదండి టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది, మనం టికెట్ తీసుకోవాలి. సో టికెట్ రేట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్, పిల్లలకైతే టెన్ రూపీస్ అనమాట. సో గైస్ లోపలికి వెళ్తున్నాం రండి. సో గైస్ చూస్తున్నారు కదా, లోపలికి వచ్చాం shilparamam. ఎండగా ఉంది, చాలా ఎండ తగులుతుంది, సరదా తీరిపోతుంది ఖచ్చితంగా. సో వీడియో వీడియో తీస్తున్నాను కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకా ఫ్రంట్కి వెళ్ళగలను, మీరు ఇంకా ఎక్కువ వీడియోస్ తీయగలుగుతాను. సో shilparamam వైజాగ్లో, నేనైతే హైదరాబాద్లో వెళ్ళాను, అప్పుడు ఇంకా వీడియో స్టార్ట్ చేయలేదు, కానీ వైజాగ్లో ఉందని తెలిసింది. సో వైజాగ్లో కూడా shilparamam చూసేద్దాం అనేసి వచ్చాను. సో ఇంకా బోర్ కొట్టించకుండా మొత్తం చూడండి, అక్కడ చూడండి పెద్ద కోడి ఉంది, కోడి చాలా బాగుంది కదా. సో చూపిస్తాను మొత్తం. ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడాను ఇక విలేజ్ అట్మాస్ఫియర్ వస్తుంది అనమాట. సో పిల్లలకు కూడాను ఇలాంటి అట్మాస్ఫియర్ తీసుకొస్తే తెలుస్తుంది అనమాట వాళ్ళకు కూడా. అయితే చాలా కూల్గా ఉంది, అబ్బా, మంచి గాలి వస్తుంది. సో గైస్ ఇక్కడ గాలి ఇదంతా కూడా బాబా, చెట్లు ఊగుతుంటే ప్రాణం వస్తుంది. వైజాగ్లో ఇది బెస్ట్ ప్లేస్ సమ్మర్లో అయితే. ఎలా ఉంది లక్కీ? చాలా బాగుంది. సో ఆ పైన చూడండి, పైన ఆర్చి పైన ఒక కిటికీ లాగా ఉంది కదా, దాని మీద ఒక ఆమె నిల్చున్నట్టుగా ఉందన్నమాట. అది బాగుంది ఆర్చి మీద. ఇంక ఇక్కడైతే ఇదిగోండి శారీస్ కలెక్షన్స్ పెట్టున్నారనమాట. శారీ కలెక్షన్స్ ధర్మవరం, పొందూరు ఖాదీ, వెంకటగిరి, పొందూరు, పాయకారావుపేట, అంగర, ఇంకా బందరు టైం రేషను, మంగళగిరి, ఇక వెరైటీ వెరైటీ శారీస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టున్నారు ఇక్కడ. మేబీ ఈ కలెక్షన్స్ ఉంటాయి అనుకుంటా, ఇప్పుడు లేవు. ఇక్కడ ఒక చెట్టు ఉంది, చెట్టు దగ్గర బాబోయ్ చెట్టు చూడండి. ఏంటి ఇదేంటిది పైన తేనె పట్టులాగా, ఇది చూడండి గైస్, మీకు తెలుస్తుంది, తేనె పట్టులాగా సెట్టింగ్ చేస్తున్నారు. అది సెట్ సెట్ చేస్తున్నారు తేనె పట్టులాగా, చూస్తున్నారు కదా. ఇదంతా చూడండి, ఈ చెట్టు చూడండి ఒకసారి. ఇది మర్రి చెట్టు, మర్రి చెట్టు కాయలు చూడండి, కాయలు కూడా అయి ఉన్నాయి. మర్రి చెట్టు అంత పెద్దదో బాబోయ్, ఇంత పెద్ద మర్రి చెట్టు, భలే ఉందబ్బా చెట్టు, ఎక్సలెంట్ ఉంది.
చూడండి, ఇక్కడ ఒక స్నేక్ మ్యాన్ ఉన్నాడు. చూడండి, ఇతను స్నేక్ ఆడిస్తున్నాడు అనమాట. ఇది భలే ఉంది, బాగా బాగా పెట్టున్నారు. ఒక అతను ఒక స్నేక్ ని పట్టుకొని ఆడిస్తున్నట్టు. అక్కడ పాము కూడా ఉందన్నమాట. సో ఇదంతా చాలా బాగుంది. ఇంకా లోపల కూడాను ఒక హౌస్ లాగా డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలకి కూడాను ఇదిగోండి, పిల్లలకి గేమ్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఏరోప్లేన్ ఏరోప్లేన్ గేమ్ ఉంది. అండ్ ఈ ట్రీ చూడండి, ఇది సెట్టింగ్ ట్రీ. అండ్ ఈ ట్రీ is మీరు ఎక్కువ ఫారెన్ లో చూస్తారు. ఇది బాగుంది. ఇది చైనాలో అనుకుంటా కదా ఈ ట్రీస్. అమ్మో, ఈ ట్రీస్ కి సెంటర్ లో ఏదో ఉందండి. ఆ చెట్టుకు చూడండి, చెట్టుకు మధ్యలో తొర్ర పెట్టున్నారు. తొర్ర, చెట్టు సెంటర్ లో తొర్ర ఉంది. లోపలికి వెళ్ళొచ్చు, కానీ లోపల ఏమైనా ఉండొచ్చు, పురుగులు ఉంటాయి. గైస్ ఇక్కడ చూడండి, అతను అల్లూరి సీతారామరాజు అండ్ అతని అనుచరుల్లాగా ఎలా ఉన్నారో చూడండి. అల్లూరి సీతారామరాజు అండ్ అనుచరులాగా పెట్టున్నారనమాట. ఇక్కడ shilparamam చూడండి, ఇక్కడ కూడా వీళ్ళందరూ ఏంటంటే పనిచేసే పని వాళ్ళలాగా అల్లూరి సీతారామరాజు లాగా ఆ స్టాట్యూ పెట్టున్నారు. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ చాలా బాగుంది. ఈ ఎంట్రన్స్ అయితే సూపర్ ఉంది. వా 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 మస్తు ఉందబ్బా నిజంగా. ఎంట్రన్స్ చూడండి, స్టాట్యూ ఉంది అక్కడ.
సో లోనికి వస్తే ఇదంతా పార్క్ ఏరియా అండి. సో ఇటువైపు చూస్తున్నారు కదా, పార్క్ లాగా చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. పార్క్ లాగా చాలా బాగుంది. ఇటువైపు cricket stadium, ఎవరైనా సరే టికెట్ తీసుకొని క్రికెట్ ఆడుకోవచ్చు హ్యాపీగా. ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఉందండి, అది ఫౌంటైన్ అనుకుంటా. అలాగే ఇక్కడ స్టాట్యూ చూడండి, మూటలతోని చాలా బాగుంది.
సో గైస్ ఇక్కడ ఏదో హౌస్ ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో చూడవచ్చు. సో అప్పుడు ఎలా ఉండేవారు, వాళ్ళు ఏం చేసేవారు. ఇగోండి, వీళ్ళు కుండలు తయారు చేసేవారు. అక్కడ కుండలు తయారు చేస్తున్నాడు ఒక అతను, కుండ తయారు చేస్తున్నాడు. పిల్లలు ఆడుకుంటున్నారు. అది చే అది చూస్తున్నారు కదా, అది ఎవరికైనా ఎవరికైనా తెలుసా? తిరగలంటారు దాన్ని, మినుములు అవి విసురుతారు కదా అది. ఇతను కంసాలి వాడు అనుకుంటా, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు. చాలా బాగుంది కదా. వా చూస్తున్నారు కదా, ఇక్కడ బా పావురాలు అనుకుంటా, తెల్ల పావురాలు చాలా బాగున్నాయి. తెల్ల పావురాలు చాలా ఉన్నాయండి. కిందన ఉన్నాయి, కిందన కింద కూడా ఉన్నాయి, ఎగురుతున్నాయి. కానీ లోపల బంధించితే చాలా బాధగా ఉంటుంది నాకు.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడ్లు కట్టి పొలం దున్నుతున్నారనమాట ఒక రైతు. చాలా బాగుంది ఇదైతే, అసలు రియలిస్టిక్గా కనిపిస్తుంది.
పొలం దున్నుతున్నట్టుగా. అలాగే ఈ పక్కన ఫ్రంట్కి ఇగో చూడండి బుక్స్.
చూడండి పడవ. సో గైస్ చూడండి పడవ నడుపుతున్నారు. పడవ పడవ బాగుంది కదా. చాలా మంది మనుషులు పడవ పట్టుకుని నడుపుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ వాటర్ పార్క్ ఉంది. లోపల ఎవరైనా స్నానం చేయాలి, ఎవరైనా స్విమ్ చేయాలంటే చేసుకోవచ్చు. చాలా బాగుంది. So each person three hundred rupees అంట టికెట్. తీసుకొని చక్కగా హ్యాపీగా టూ అవర్స్ రెండు గంటలు చక్కగా చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్ లోపల లొకేషన్ అయితే చాలా బాగుంది. స్విమ్మింగ్ వచ్చే వాళ్ళు అయితే హ్యాపీగా చేసుకోవచ్చు టూ అవర్స్.
డాన్స్ అకాడమీ ఉంది. మొబైల్ నెంబర్ కూడా పెట్టున్నారు అక్కడ. డాన్స్ అకాడమీ మురళీ గోవింద్ అంట కట్టున్నారు. బాగుంది. నాకు తెలిసి డాన్స్ చేయడానికి అనుకుంటా. ఇక్కడ yoga hall ఉంది, చూస్తున్నారు కదా. మీకు అక్కడ నేను నెహ్రూ పార్క్లో కూడా చూపించానా, వైఎస్ఆర్ పార్క్లో కూడా ఉంది యోగా yoga hall ఇక్కడ కూడా ఉంది. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ చాలా బాదం కాయలు ఉన్నాయి. బాదం చెట్టు ఉంది, ఇగోండి బాదం చెట్టు, చాలా బాదం చెట్లు ఉన్నాయి ఇక్కడ. బాదం కాయలు బోల్డ్ పడున్నాయి. నేను ఒకటి తీద్దాం అనుకుంటున్నాను, మంచి ఒకటి తీద్దామా. చాలా బాదం కాయలు ఉన్నాయి, నేను ఏరుతున్నాను. ఇగోండి చూడండి బాదం. సో చూద్దాం, పిట్లు కొరికేసినట్టుగా ఉన్నాయి, పిట్లు కొరికేసినట్టుగా ఉన్నాయి. ఆహా ట్రై చేద్దామా, కొట్టి ఎండబెట్టి కొట్టేస్తే. ఇదిగోండి సో చూడండి బాదం, ఇది కొట్టి ఇది ఆ ఎండబెట్టి కొడితే పిక్క వస్తుంది ఇందులోన బాదం పిక్కలు. సో చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి, చాలా పడిపోయాయి, చూపిస్తే వేస్ట్. చూడండి ఎన్ని బాదం పిక్కలు అయ్యో, అంత వేస్ట్ అండి బాబోయ్ నిజంగా. చాలా బాదం కాయలు. మనమైతే చూడండి డబ్బులు పెట్టి కొనుక్కుంటాం ఎంతగా. ఇవి చూడండి బాదం కాయలు, మనమైతే ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం బాదం. చూడండి ఇక్కడ కొరికేసింది, తొలిచేసింది, చూపిస్తాను చూడండి. ఇంత తొలిచేసి ఉంది. నాకు తెలిసి పిట్టలు తొలిచేస్తున్నాయి అనుకుంటా. ఇది కూడాను తొలిచేసి ఉన్నాయి. బాగుంది కదా, తీసుకొచ్చాను. ఎండబెట్టి చూద్దాం పిక్కుంటుందేమో. వా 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 చాలా బాగుంది చూడండి. సో బిందులతో ఆడవాళ్ళు నిల్చున్నట్టుగా మీ దగ్గర అక్కడ లాంగ్లో ఉంది. ఇక్కడ ఒక అతను మూట మోస్తున్నట్టుగా, ఇక్కడ ఒక ఆమె బాధపడుతున్నట్టు. ఇక్కడ చూడండి ఒక పాప బుక్స్ని పట్టుకుంటున్నట్టు, చాలా భారాన్ని పట్టుకుంటున్నట్టు చూపించారు. అది సింబాలిక్ ఏంటంటే ఇప్పుడు పిల్లల చదువులకు సింబాలిక్ అనమాట, ఎవరైనా అర్థం అవ్వచ్చు. ఇక్కడ ఎవ్రీ ఒక ఉన్న ప్రతి శిలకు ఒక కారణం ఉందన్నమాట. చాలా బాగుంది. అక్కడ చూడండి ఇక్కడ చూడండి క్లీన్ చేస్తున్నారు లేడీస్.
ఇక్కడ చూడండి ఎలక్ట్రానిక్ స్టాట్యూస్ చాలా బాగున్నాయి.
ఇక్కడ చూడండి సోదమ్మ ఉంది, సోది చెప్తుంది. అంతా మన కళ, మన సంస్కృతి మనం చూపించకపోతే ఇంకెలాగా. కోడి పందాలు చూడండి, సంక్రాంతి వస్తే కోడి. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ బాగుంది. చాలా మంది ఆడవాళ్ళు కుండలు తల మీద పెట్టుకొని వాటర్ తోడుతున్నట్టుగా ఉంది. సో అక్కడ ఒకటి ఉందన్నమాట, ఒక హౌస్ లాగా, అంటే ఒక స్టాచ్యూస్ లాగా ఉన్నాయి. చూపిస్తాను, శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. shilparamam అంటే శిల్పాలేనండి, చుట్టూ ఇంకేముంటాయి. కాకపోతే మొత్తం పార్క్ లాగా మంచి చెట్లు ఉన్నాయి, వేప చెట్టు, బాదం చెట్టు, అలాగా చెట్లు వేస్తున్నారు కదా, మంచి గాలి వస్తుంది సమ్మర్లోన. ఇదైతే నాకు నచ్చిన విషయం ఏంటంటే మొత్తం చెట్లే. ఇదేంటంటే బ్రిటిష్ వాళ్ళ పాలకులు హింసిస్తున్నారనమాట గిరిజనులకి, వాళ్ళని దోచుకుంటున్నట్టుగా. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే అల్లూరి సీతారామరాజు రాజును గిరిజనులు గుర్తించారనమాట. అంటే ఆయన ధ్యానం ఇలా చేసుకుంటుంటే గిరిజనులు ఆయన్ని గుర్తించారు సీతారామరాజుని. ఇక్కడ ఆ విషయం పెట్టున్నారనమాట. బాల్యంలోనే రామరాజు ఇలాగ ధ్యానం చేసుకుంటున్నారు, యోగ నిద్రలో ఉన్నారు. అంటే గిరిజనులకి వాళ్ళు బానిస బతుకులను వదిలించుకొని తిరగబడటం తెలియదు గిరిజనులకి. వాళ్ళకి ఎంతసేపు శ్రామిక పనిచేయటం తప్ప ఏం తెలియదు. అది బ్రిటిష్ వాళ్ళు అవకాశంగా తీసుకున్నారు. సీతారామరాజు ఇలాగ వాళ్ళని మోటివేట్ చేస్తున్నారనమాట. సో ఇటువంటివన్నీ పిల్లలకి చూపించాలి మెయిన్. సీతారామరాజు బ్రిటిష్ సైన్యాధ్యక్షుడిని హెచ్చరించారనమాట, మీరు బానిసల్ని చేసుకుంటున్నారు, గిరిజనుల్ని హింసిస్తున్నారని, అలా చేయొద్దని హెచ్చరించారు. కానీ వాళ్ళు వినరు కదా. ఇక్కడ అల్లూరి సీతారామరాజు జాడ చెప్పమని గిరిజనుల్ని హింసిస్తున్నారనమాట బ్రిటిష్ సైన్యము. ఇలా హింస పెడుతున్నారు ఆడవాళ్ళని, గిరిజనుల్ని అందరినీ చాలా బాధ బాధ పెడుతున్నారు. ముసలి వాళ్ళని అందరినీ కొట్టి హింసించారు. సీతారామరాజు కొల్లగొట్టి పోలీస్ స్టేషన్ని, అందులో ఈ ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, ఈ గన్లు ఆయుధాలు అన్నీ కూడాను సొంతం చేసుకున్నారు. చాలా పోలీస్ స్టేషన్ కొల్లగొట్టి వాటన్ని ఆయుధాలన్నిటిని గిరిజనులకు ఇచ్చి తిరుగుబాటు నేర్పించారనమాట. గైస్ చూసారు కదా, గిరిజనులకి వాళ్ళకి ఆయుధాలు పట్టుకోవడం తెలియదు. ఆయుధాలు ఎలా పట్టుకోవాలో పోలీస్ స్టేషన్కి కొల్లగొట్టి ఆయుధాలను తీసుకొచ్చి వాళ్ళని ఆయుధాలు నేర్పించి, అలాగే విల్లు నెక్కు పెట్టడము, ఈ ఈ కళలన్నీ కూడాను అల్లూరి సీతారామరాజు నేర్పించాడు. అలాగే గిరిజనులకి చదువు రాదు, చదువు కూడా చెప్పించాడు అల్లూరి సీతారామరాజు. అందుకే ఒక జిల్లాకే ఆయన పేరు పెట్టారంటే ఆయన ఎంత గొప్పవాడో ఒకసారి అర్థం చేసుకోండి. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడంలో అల్లూరి సీతారామరాజు చాలా పెద్ద పాత్ర ఉంది. ఆయన జీవిత చరిత్ర అది అక్కడ అక్కడ మెన్షన్ చేస్తున్నారు, ఎవరైనా సరే చూడొచ్చు.
అది విషయం. ఏదైనా సరే పిల్ ఇలాంటి విషయాలు పిల్లలకి క్షుణ్ణంగా వాళ్ళకి వివరించాలి, చెప్పాలి. ఎందుకంటే చరిత్ర అనేది ఇలాంటి శిల్పారామాలు ఇలాంటివి చూపిస్తే అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి, అప్పుడు ఎలా ఉండేవారు అనేది వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు ఇంకా ముందుకెళ్తారనమాట ఇలాంటి విషయాలు చూపిస్తే. చూడండి చెట్లు గాలి ఉంటుంది.
ఇక్కడ ఒక అసెంబ్లీ హాల్ లాగా కట్టారు, చాలా బాగుంది. ఆ, అలాగే ఇక్కడ ఒక స్టాచ్యూ ఉందన్నమాట. అదేంటో నాకు అర్థం కాలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి పావురాల్లాగా ఉన్నాయి. అలాగే ఇక్కడ మదర్ తెరిసా స్టాచ్యూ ఉంది. ఇక్కడ ఒక పెద్ద హాల్ లాగా కట్టున్నారు, కల్చరల్ యాక్టివిటీస్ కోసం అనుకుంటా.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. సో shilparamam కూడా అయిపోయింది వైజాగ్లోన. ఆల్మోస్ట్ వైజాగ్లో అన్ని వీడియోస్ కంప్లీట్ అయిపోయి ఇంకా చూపించడానికి ఏం లేదు. చిన్న చిన్న వీడియోస్ అన్ని. ఇంకా వైజాగ్ వీడియోస్ అయితే ఆల్మోస్ట్ అన్ని అయిపోయి నేను అన్ని చూపించాను, బీచెస్ అన్ని కూడాను. అలాగా కం ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట. సో మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. సో లైక్ చేయండి, వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టారనుకోండి ఇంకా కొంత ఎక్కువ మందికి షేర్ అవుతుంది వీడియోస్. సో సో అది విషయం. ఈరోజు అయితే వీడియో కంప్లీట్ అయిపోయింది. Thanks for watching.
So friends, మనం ఇప్పుడైతే ఆ, శిల్పారామంకి దగ్గరలోనే ఉన్న ZEESHAN Restaurant కి వచ్చాము. ఇక్కడ Hyderabad biryani ఫేమస్ అన్నమాట. ఒకసారి టేస్ట్ చేద్దాము. సో ఇటు సైడ్ mandi biryani ఉంది అండ్ ఆపోజిట్ లో Hyderabadi biryani ఉందన్నమాట. సో ఇది లోపల ఎంట్రన్స్, రిసెప్షన్ చాలా బాగుంది చూడండి. సో ఇదంతా ముస్లిమ్స్ వాళ్ళ కల్చర్ కనిపిస్తుంటది అనమాట. అది ఎంట్రన్స్ డోరు.
సో గైస్ చూడండి, మేము జిషాన్ అంట, ఇది జిషాన్కి వచ్చామన్నమాట. ఇక్కడ Hyderabad biryani స్పెషల్ అనమాట. చాలా బాగుంది. కాస్ట్లీగా ఉంటుందో కాస్ట్లీగా ఉంటుందో మరి చూడాలి. సో గైస్ ఇక్కడ ZEESHAN Restaurant లో హైదరాబాద్ దమ్ బిర్యానీ స్పెషల్ అనమాట. సో ఆర్డర్ ఇచ్చాము. ఇంకా మటన్ బిర్యానీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి టేస్ట్ చూద్దాం అనేసి ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో ఇది madhurawada లో ఉందన్నమాట, శిల్పారామంకి కొంచెం దగ్గరలో ఉందన్నమాట. సో మీరు రావచ్చు. కాస్ట్ మాత్రం చెప్తానంటే చాలా ఎక్కువగా ఉంది, ఎక్స్పెన్సివ్ ఉంది. సో ఈ జీషాన్ వచ్చేసి వైజాగ్, కాకినాడ, శ్రీకాకుళం, పూణే, చెన్నై, కర్నూలు, మహబూబ్నగర్, వికారా వికారాబాద్. సో ఇలా చాలా ఏరియాస్లో ఉంది. సో గైస్ చూడండి, మటన్ సూప్ మటన్ సూప్ వచ్చింది, చాలా బాగుంది. మటన్ సూప్ టేస్ట్ చేద్దాం. నైస్, చాలా బాగుంది. జీషాన్లో జీషాన్లో ఫుడ్ చాలా బాగుంటుంది అనేసి అన్నాను. కాస్ట్ మాత్రం బాగానే బాగుంది. సో గైస్ చూడండి బిర్యానీ. సో బిర్యానీ చాలా బాగుంది. సో ఇదే జీషాన్ దమ్ బిర్యానీ. జీషాన్ దమ్ బిర్యానీ.
సో ఈ రెస్టారెంట్ వచ్చేసి madhurawada లో ఉందన్నమాట. సో చూడండి, ఇక్కడ అస్సలు ఎంత క్లౌడ్ ఉంటదంటే అంత క్లౌడ్ ఉంటది, అంత ఫేమస్ అన్నమాట ఈ రెస్టారెంట్. సో ఇక్కడ Hyderabad biryani ఫేమస్ అన్నమాట, దమ్ బిర్యానీ.
ఈరోజు అయితే వీడియో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.